హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం మాఘమాసం సోమవారం దశమి జ్యేష్ఠ నక్షత్రం. ఓం జ్యేష్ఠాదేవియే నమః ఈ నామస్మరణ చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. రేపు ఉదయం లేచి తలస్నానం చేసుకొని ఆంజనేయ స్వామి ముందు 2 దీపాలు వెలిగించి హనుమాన్ చాలీసా చదువుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి, కఠినమైన సమస్యలు తగ్గుతాయి. ఈరోజు సాయంత్రం మహాలక్ష్మి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి తీయని ప్రసాదం సమర్పించి ఎర్రని పువ్వులతో పూజించడం వల్ల కనకధార స్తోత్రం చదువుకొని గుప్తనిధి స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల రావాల్సిన డబ్బు వస్తుంది, మొండి బాకీలు వసూలు అవుతాయి, చేసే వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది, ఆర్థికంగా బాగుంటారు.